కాలం మరొకసారి ఇలాగ నీ సన్నిధిలో ప్రార్థన చేయడానికి ఇచ్చిన మహాకృపను బట్టి స్తోత్రం. ప్రార్థనలు ఏకీభవించిన అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. వాక్యాన్ని ధ్యానిస్తుండగా నీవే మాతో మాట్లాడు. యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందామండి. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం 9వ వచనంలో మనం చదువుకున్నట్లయితే, భయపడకము, జడియకము, నీవు నడుచు మార్గం అంతటిలో కూడా నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉండును. దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. ఉదయకాలం మీ ప్రార్థనలు ఏకీభవించిన మీ అందరికీ కూడా యేసయ్య నామములో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని, మీ కుటుంబాలను కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఎంతో ఆసక్తిగా ప్రతిరోజు ఉదయకాల ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు. దేవుని యొక్క మాటలు మీరు శ్రద్ధగా వింటున్నారు. అందును బట్టి దేవుని నామానికే మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలం మనం చదువుకున్న వాక్య భాగంలో యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం 9వ వచనంలో ఉన్నదండి. భయపడకము, జడియకము, నీవు నడుచు మార్గమంతటిలో కూడా నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉండునని దేవుడు వాక్యాన్ని మనం చదువుకున్న ఈ మాట యెహోషువతో దేవుడు చెబుతున్న మాట. వారు నడుస్తున్న కాలములో, వారి ప్రయాణ కాలంలో వారు భయపడుతున్నప్పుడు దేవుడు వారితో చెబుతున్న మాట, ఇదిగో నీ ఎదుట ఉన్న మార్గాన్ని చూసి, నీ ఎదుటికున్న ప్రయాణాన్ని చూసి, నీ ఎదుట ఉన్న సమస్యను చూసి నీవు భయపడకు, జడియకుము. ఇదిగో నీవు నడుచు మార్గం అంతటిలో కూడా నేను నీకు తోడై ఉంటానని దేవుడు చెబుతున్నాడు. కనుక ఈ ఉదయకాలం నా దేవుని మాటలు వింటి ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరూ కూడా ఆయనను నమ్ముకొని, ఆయనను ఆరాధించి, ఆయనను ప్రార్థన చేసినట్లయితే ఏ భయము లేకుండా, జడియకుండా మనం నడిచే మార్గం అంతటిలో కూడా దేవుడు మనకు తోడై ఉంటాడు, మనల్ని నడిపిస్తాడు. క్షేమకరమైన ప్రయాణాలు ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంచి ఆరోగ్యాల చేత, శక్తి చేత, బలం.